సార్ సచిన్ సెంచరీ చేస్తాడు.
సెంచరీ చేయటం గొప్ప కాదురా, వాళ్ళు వచ్చి వంట చేయమని తెలుస్తుంది.
సర్లేండి, ఒక కాఫీ పెట్టండి.
చెప్పు తెగుదురో. అబ్బా తెగింది.
చెప్పా
కాదు చెయ్యి.
రోజు దానికి పని చెప్తుంటే తక్కేం చేస్తుంది మరి.
అమ్మా కాస్త ధర్మం చేతల్లే.
రేయ్ అమ్మా ధర్మం చేయండి అన్న మాట ఇక్కడ వినబడకూడదు. అయ్యా ధర్మం చేయండి అని అడుక్కోవాలి.
ఏ గడపలోనైనా అమ్మలే కదండి ధర్మం చేసేది.
అన్ని గడపలు ఒకేలా ఉండవు, అన్ని పొయ్యిల దగ్గర అమ్మలే వంట చేయరు.
అంటే మీ ఎస్ఐ గారికి పెళ్లి కాలేదా?
అయింది కానీ పెళ్ళం లేదు, పారిపోయింది.
లేచిపోయిందా? అంటే మీ సారు మాడాలా తేడానా?
కాదు పేడ, నీకు మ్యాటర్ తెలిసినట్లేదు, రా కూర్చో. ఇప్పుడు అడుక్కోరా,
ఓ గాడ్, అల్లా బోల్. మా ఇలేజీ కోసం తన క్యారేజీని తానే వండుకుని సక్సెస్ కోసం తన సెక్సువల్ లైఫ్ని సాక్రిఫైస్ చేసిన ఆ సమర పోలీసుని బిచ్చం అడగలేను బాబు, అడగలేను.
ఊరుకోరా, ఊరుకో ఊరుకో.
ఆగిపోయావే చెప్పు.
సార్, వైఫ్ లేని లైఫ్, షార్ట్ లేని సాంబారు, రీఫుల్ లేని పెన్ను చూసుకోవడానికే తప్ప ఏమీ చేసుకోలేము సార్.
భలే చెప్పావే.
ఇక నుంచి మీరు వండుకోకర్లేదు సార్, నేను అడుక్కొచ్చి మిమ్మల్ని పోషిస్తాను సార్.
అడుక్కోమంటావా? ఆహా,
సూపర్.
మీరు వండుకుంటే ఒకటే సింగిల్ కర్రీ, అరవై ఎంగిలి కర్రీలు.
నువ్వు అడుక్కొస్తే
రండి సార్, కలిసి నా బొచ్చలో భోంచేద్దాం.
అరే నీకు ఒట్టి వెజ్ అయినా నాన్ వెజ్ కూడా పడుతుందిరా.
ఒక్క శనివారం తప్ప అన్ని రోజులు నాన్ వెజే.
అబ్బా
రే మా ఎస్ఐ గారికి శనివారం కూడా నాన్ వెజ్ తేవాలా?
అలాగే రండి సార్, కలిసి భోంచేద్దాం.
ఆహా, కలిసి భోంచేద్దామా? కలిసి ఉందాం రా కాదురా నా మనం కలిసి భోంచేద్దాంరా, కలిసి ఉందాంరా.
రే రే మా సార్ సాడిస్ట్, దొరికితే చంపేస్తాడు. పారిపో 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 పారిపోరా రే.
నీకంత తేలికైపోయారా, నీకంత తేలికైపోయారా? రేయ్ మళ్ళీ ఈ వీధిలో అడుగు పెట్టావా నీ బొందులో ప్రాణం ఉండదు.
ఏంటస్సయ్య గారు కర్రసేతో పట్టుకుని తిరుగుతున్నారు, పనేం లేదా?
ఎప్పుడు ఉండి చచ్చింది, ఇప్పుడు ఉండటానికి.
నీ అబ్బా రేయ్.